ఒక సామెత బాగా గుర్తొచ్చింది. సో, ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులు.
హ్మ్.
సో, ఇది మీ లైఫ్‌లో బాగా కనెక్ట్ అయినట్టుందిగా?
<chuckles> ఆ! ఎందుకంటారో తెలీదు. బట్ నేను అట్లా ఏం నేను అట్లా ఏం నమ్మను.
హ్మ్.
సీ, బట్ ఆడవాళ్ళు ఒకవేళ అది స్లోగా నమ్మినా సరే, స్లోగా ఫ్రెండ్‌షిప్ చేసినా సరే, అంత మంచి ఫ్రెండ్‌షిప్ అండ్ అంత మంచి స్ట్రాంగ్ relation అనేది అసలు అది ఆహ్, మనకి ఆహ్, అదృష్టం అండ్ ఆల్సో you know ఆహ్, అది చాలా కాలం ఉంటది.
<clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ అంతకంటే గొప్ప ఫ్రెండ్‌షిప్స్ లేవు నాకు.
అవును.
I have very good friends like girls.
హ్మ్.
ఆహ్, అండ్ నా లైఫ్‌లో కూడా చాలా హెల్ప్ చేసి అట్లా ఆ గైడెన్స్, వాళ్ళు ఇచ్చే సపోర్ట్ కానీ, ఎమోషనల్ సపోర్ట్ అర్థం చేసుకునే విధానం కానీ అసలు అది మనం <chuckles> చెప్పడానికి ఉండదు అన్నట్టు.
హ్మ్. దాన్ని
అంత ఇంపార్టెన్స్ ఉంటుంది అమ్మాయిల ఫ్రెండ్స్ అయితే మాత్రం. అఫ్ కోర్స్ ఫ్రెండ్స్ అవ్వడం కొంచెం స్లోగా అవుతుంది అంతే, అవ్వరు అనేది లేదు, స్లోగా అవుతుంది ప్రాసెస్ అంతే.
హ్మ్. హ్మ్. మరి మీకెందుకు వాళ్ళ ద్వారా నెగెటివ్ వచ్చింది?
హ్మ్. వాళ్ళ ద్వారా నెగిటివ్ ఏం రాలేదు రాజేష్ గారు.
<clears throat> హ్మ్.
So like you know it was a slow process అంతే.
హ్మ్. హ్మ్.
అండ్ డెఫినెట్గా అంటే లైక్ you know తొందరగా ఏమంటాం ఇప్పుడు అమ్మాయి అమ్మాయి సేమ్ డామినేటింగ్ వాయిస్ ఉంటే కొంచెం స్లోగా కనెక్ట్ అవుతారు. బట్ you know అమ్మాయి అబ్బాయి డామినేటింగ్ వాయిస్ ఉన్నా సరే, ఇద్దరికి డామినేటింగ్ వాయిస్ ఉన్నా సరే, they think that will support us.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్బాయిలు ఏమనుకుంటారు, అరే సపోర్టివ్ లాగా తీసుకుంటారు. అమ్మాయిలు ఏమనుకుంటారు, అరే డామినేటింగ్ వాయిస్ నా నాలానే డామినేటింగ్ వాయిస్ ఉందన్నప్పుడు ఎట్లా కనెక్ట్ అవుతాం అన్నట్టు స్లోగా కనెక్ట్ అవుతారు అంతే.
హ్మ్.
అదొకటే డిఫరెన్స్ పడుతుంది ఆలోచన ప్రాసెస్లో. బట్ you know డెఫినెట్గా నాకు అమ్మాయిల్లో కూడా కనెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి you know మీరు చూసుంటారో లేదో ఎపిసోడ్స్, నేను వీళ్ళకి ఎట్లా తినిపించినో వాళ్ళకి కూడా తినిపించినవి ఉన్నాయి.
హ్మ్.
అండ్ వాళ్ళు కూడా నన్ను మంచిగా చూసుకున్న ప్లేసెస్ ఇన్స్టెన్సెస్ ఉన్నాయి.
హ్మ్.
ఓన్లీ థింగ్ వాజ్ అటెన్షన్ అంతా ఇటు పోతుంది అనేది ఒక చిన్న డిఫరెన్స్ పడ్డది.
సూపర్.
అండ్ అది కూడా that was like about to sort out. నేను నేను గమనించినా సరే, నేను నాకు ఎఫెక్ట్ అయినా సరే, నేను స్లోగా మారుతుందని నమ్మినా మారేది కూడా ఉంటే అంత అగేన్స్ట్ అట్లా అంతే ఏం కాదు.
హ్మ్. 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 ఓకే.
బట్ రిమూవ్ చేసేటప్పుడు వాళ్ళు కూడా పాపం like you know audience point of వ్యూలో సోనియాకి ఓటింగ్ తక్కువ అనేసి నాకు సార్ చెప్పారు.
హ్మ్.
సో వాళ్ళు కూడా ఏమంటారు, ఇప్పుడు మణికంఠకి జీరో చేశారు అండ్ నామినేషన్స్ చేశారు చాలా సార్లు, బయటికి వెళ్ళాలి అన్ఫిట్ అని అనుకుంటారు, ఇప్పటికీ కూడా అనుకుంటారు అసలు ఎట్లా ఫిట్ రా బాబు మణికంఠ ఇక్కడ అని అనుకుంటారు వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి వాళ్ళు ఏమనుకుంటారు, ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూ అన్నప్పుడు ఆడియన్స్ కోసమే వాళ్ళు కూడా ఆడుతున్నారు అనేది అర్థం చేసుకున్నా నేనైతే.
యాహ్!
సో ఆడియన్స్కి అగేన్స్ట్గా పోతే నాకు కూడా ప్రాబ్లమే కదా నేను సోనియా కోట్ చేస్తే.
హ్మ్.
సో అది కొంతమంది తీసుకున్నారు, కొంతమంది వాళ్ళు ఏది నమ్మిరో దానికి స్టాండ్ అయి ఉన్నారు అంతే.
Super.
That's what I understood last voting law.
Then okay. Bigg Boss గురించి మొత్తం మాట్లాడే ముందు మన లైఫ్‌లోకెళ్తే అంటే సోనియా అనే వ్యక్తి ఇండస్ట్రీలో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి?
See, నేను మంథని కరీంనగర్ డిస్ట్రిక్ట్ నుంచి, I come from like middle class family నుంచి వచ్చిన నేను.
హ్మ్. ఓకే.
అండ్ కలెక్టర్ అవుదామని అనుకొని చదువుకుంటూ ఫోకస్డ్గా వచ్చిన.
Super.
But when that didn't happen, నేను రెండు అటెంప్ట్స్లో ఫెయిల్ అయిన తర్వాత I changed into like freelancing అన్నీ చేసేది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చదువుకుంటూ కూడా ఫ్రీలాన్సింగ్, కాంటెంట్ రైటింగ్ అని, ఎడిటింగ్ కానీ, యాంకరింగ్ అని, ఇలా అన్నీ చేస్తూ వచ్చిన నేను.
ఓహ్! Super.
Book book translations, Telugu to English book translations అని, ఆర్టికల్ రైటింగ్స్ అని, అట్లా అంతా చేస్తూ వస్తున్నప్పుడు, యాంకరింగ్ చేస్తున్నప్పుడు నాకు ఆపర్చునిటీస్ వచ్చినాయి, యాక్టింగ్ ఆపర్చునిటీస్ వచ్చినాయి.
ఓకే. హ్మ్.
దాన్ని బట్టి నేను చూజీగా నాకేం నచ్చుతుందో, ఏది కంఫర్టబుల్లో దాని పరంగా తీసుకురావడం జరిగింది.
హ్మ్.
అట్లా ప్రాజెక్ట్స్ చేసిన.
అంటే యా యాక్టింగ్ ఇప్పుడు మీరు ఆల్రెడీ అంటే ఒక జాబ్ పర్పస్ మీద వచ్చారు. అది కొట్టాలి, <smacks lips> చదవాలి అనుకుని వచ్చారు. Then ఇండస్ట్రీలోకి వచ్చేసారు.
యా
సో, మరి ఫే పేరెంట్స్ ఏమి అనలేదా? అది ఇండస్ట్రీ అంటే ఒక, ఒక టాక్ ఉంటది కదా!
యా పేరెంట్స్కి ఎప్పుడు నేను నేను నా అడ్వెంచర్లన్నీ వాళ్ళకి ఫస్ట్ నచ్చవు.
హ్మ్. ఓకే.
ఫస్ట్ ఎందుకు ఇట్లా నేను అనుకుంటారు.
ఓకే.
బట్ లైక్ you know నేను అవుట్ ఆఫ్ the box నేను చూస్ చేసుకున్నా, నేనే నాకు నేను రెస్పాన్సిబిలిటీ తీసుకున్నా.
హ్మ్.
నేను ఏదైనా చేస్తున్నప్పుడు they also supported, emotional and motivational support ఎప్పుడున్నది. నచ్చినా నచ్చకపోయినా వాళ్ళైతే సపోర్ట్గా ఉన్నారు.
Okay.
And they felt proud, like కొంచెం మంచిగా వస్తున్నప్పుడల్లా, లైక్ మంచి నేమ్ వస్తున్నంత సేపు కూడా they they feel proud of that.
హ్మ్. Then okay.
Yeah.
ఎన్ని సినిమాలు చేసినా ఆహ్, రికగ్నిషన్ రాని వాళ్ళు చాలా మంది ఉండిపోరు. సో, రికగ్నిషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాంటి రికగ్నిషన్‌కి కేర్ ఆఫ్ అడ్రెస్ అంటే 'బిగ్ బాస్' అనే చెప్తారు. బట్ 'బిగ్ బాస్'కెళ్ళే ముందే మనకి చాలా <smacks lips> questions ఉంటాయి. సో, ఒకరు వెళ్తే పాజిటివ్‌గా వస్తారు. లేదంటే నెగెటివ్‌గా వస్తారు. రెండాట్లికి డేర్ చేసి ఎళ్ళాలి. సో, మీకు అనిపించిందా ఈ టైంలో ఈ డెసిషన్ తీసుకోవడం కరెక్టా వెళ్ళడం అని?
I was not at all sure. నేను వెళ్ళే ఒక రోజు ముందు వరకు కూడా నేను ష్యూర్గా లేను.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నాకు అసలు నేను ఎప్పుడూ చూడలేదు, అసలు బిగ్ బాస్ నేను చూడలేదు. నేను చూసినంత వరకు నేను నమ్మింది అండ్ ఆల్సో నేను నా చుట్టూ నాకు చెప్పిన వాళ్ళు కానీ నమ్మింది కానీ ఏంటంటే అది లైఫ్ స్టైల్ షో, ఇట్లా లైఫ్ అలా పర్సనాలిటీ ఏంటిది అనేది వస్తుంది.
హ్మ్. హ్మ్. <clears throat> హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో లైక్ నేను చూసినంత వరకు, నేను చూసిన అనాలిసిస్ ప్రకారం నాకు అర్థమైంది ఏంటంటే డిఫరెంట్ సిచ్యువేషన్స్లో పెడతారు, డిఫరెంట్ ప్రెషర్స్లో ఉంటాము.
హ్మ్.
ఆ ప్రెషర్స్లో మనం డెసిషన్స్ ఎట్లా తీసుకుంటాం, మనం స్టాండ్ ఎట్లా తీసుకుంటాం, అది నాకు అర్థమైంది.
ఓకే. హ్మ్.
నేను సో అంతవరకే నేను అర్థం చేసుకున్నా.
సూపర్.
కాంటెంట్ క్రియేటింగ్ ఇవన్నీ నాకు అంత పెద్దగా అంటే నేను ఐడియా లేదు నాకు.
ఐడియా లేదు. ఓకే.
నేనేమనుకున్నా దీంట్లో నుంచి కాంటెంట్ క్రియేట్ అవుతుంది కదా, నేను డెసిషన్ ఎట్లా తీసుకుంటాను.
హ్మ్.
నాకు ఇప్పుడు ఆకలి ఉన్నప్పుడు ఒకడు వచ్చి నన్ను ట్రిగర్ చేస్తాడు, అప్పుడు నేను ఎట్లా రియాక్ట్ అవుతా, ఎటువంటి పదాలు వాడతాను నేను, నేను వాడిని బూతులు తిడుతున్నా లేకపోతే లైక్ నేను ఇట్లా నార్మల్గా మాట్లాడి సార్ట్ చేసుకుంటున్నా ఆ నా పేషెన్స్ లెవెల్ చూపిస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
That's fine, నాకు ఎంత ఉందో అంతవరకే నేను చూపిస్తాను. నా పర్సనాలిటీలో నేను ఎంత పేషెన్స్ ఉందో, నేను ఎంత రియాక్ట్ అయ్యా అంతవరకే చూపిస్తాను.
హ్మ్.
That's what I thought, nothing wrong.
Super.
ఇప్పుడు ఎందుకంటే ప్రీవియస్ సీజన్ నేను చూసినప్పుడు లైక్ కొంతమంది చూసినప్పుడు అంత లైక్ you know అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు, వచ్చిన విన్నర్స్ అందరూ పర్ఫెక్ట్ ఏం కాదు.
హ్మ్. హ్మ్. అవును.
ఒకరికి తెలియకపోతే గైడెన్స్ తీసుకొని మరి పల్లవి ప్రశాంత్ గారు గైడెన్స్ తీసుకొని మరి ఆయన విన్నర్ కూడా అయ్యిండు కదా.
వచ్చారు. అవును.
మరి you know మొత్తం సీజన్ అంతా కూడా నాకు తెలిసి చెప్తుండే, ఆయనకేం తెలియదు, జస్ట్ టాస్క్ ఆడిండు అండ్ ఎప్పుడు తెలీదు తెలియదు అని.
అవును. అవును. హ్మ్.
He came from like lower middle class family, farmer background నుంచి వచ్చి అంత పెద్ద ఇంటెలిజెంట్గా ఏం లేదు అనేసి మాట్లాడారు.
హ్మ్. అవును. అవును. హ్మ్.
సో ఇవన్నీ నేను విన్న ప్రకారమే, ఆ వన్ వీక్ నాకు వచ్చిన ఆపర్చునిటీ వచ్చిన ముందు వన్ వీక్ విన్న ప్రకారం that's what I understood.
హ్మ్. Okay.
So నువ్వు ట్రూగా జెన్యున్గా ఉంటే సరిపోతుంది అనే చెప్పారు నాకు.
యాహ్! హ్మ్.
అట్లనే ఉన్నా నేను.
హ్మ్. అండ్ సూపర్. అండ్ ఇప్పుడు 'బిగ్ బాస్' హౌస్‌లోకెళ్దాం.